ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహానవమి రోజున అరుదైన గ్రహ సంయోగం జరగబోతుంది. ఈ మూడు రాశులపై అమ్మ కృప ఉండబోతుంది. స్వర్ణకాలం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ సంవత్సరం మహానవమిని అక్టోబర్ ఒకటి రెండు వేల ఐదున జరుపుకోనున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్న అమ్మవారి భక్తులు మండపాల్లో, అమ్మవారి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే ఈ సంవత్సరం జ్యోతిష శాస్త్ర దృక్పథంలో మహానవమి విశేషమైన రోజు. మహానవమి అరుదైన గ్రహ సంయోగం ఏర్పడనుంది. నవగ్రహాల రాజు అయిన సూర్యుడు, గ్రహాల యువరాజు బుధుడు కలిసి బుధాదిత్య యోగాన్ని సృష్టిస్తున్నారు. బుధుడు తన సొంత రాశి అయిన కన్యరాశిలో ఉన్నాడు. దీంతో భద్రరాజయోగం ఏర్పడింది. అదే సమయంలో ఆనందం, అదృష్టానికి కారణమైన గ్రహం శుక్రుడు కూడా బృహస్పతిలో అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. తత్ఫలితంగా మహానవమి రోజున ఈ అరుదైన గ్రహాల సంయోగం కారణంగా అమ్మవారి కృపతో కొన్ని రాశులకు స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. ఆ రాశుల్లో ముందుగా సింహరాశి. ఈ సమయం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. కొత్త పరిచయాలతో వ్యాపార ప్రయోజనాలు పొందుతారు. డబ్బులను పొదుపు చేస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయం ఏర్పడి కెరీర్కు కొత్త దిశానిర్దేశం లభిస్తుంది. ఏ పని చేయడం మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక సమతుల్యతను పొందుతారు. వ్యాపారస్తులకు ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలన్నా ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. కన్యరాశి. కన్యరాశి వారికి ఈ సమయం కొన్ని సానుకూల ఫలితాలతో నిండి ఉంటుంది. ఇంట్లో, బయట బంధువుల నుంచి మద్దతు, సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో అడ్డంకులను తొలగించడంలో విజయం సాధిస్తారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అంతేకాదు, కుటుంబ సభ్యులందరూ కలిసి వేడుకలను జరుపుకుంటారు. ఎప్పటి నుంచి రాకుండా చిక్కుల్లో ఉన్న డబ్బు పొందే అవకాశం కూడా ఉంది. వాహనం కొనుక్కోవాలని కోరిక నెరవేరబోతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది. పని తీరు మెరుగుపడుతుంది. వ్యాపారంలో పెద్ద మార్పులు చూస్తారు. ఆఫీసులో ఒక కొత్త ప్రాజెక్టులో భాగం అవుతారు. భవిష్యత్తులో వీరికి ప్రయోజనాలు అయితే లభిస్తే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ సమయం ఫలవంతం అవుతుంది. పరీక్షలు, పోటీలకు సిద్ధమవడంలో విజయాన్ని సాధిస్తారు. త్వరలో మంచి ఫలితాలను కూడా పొందుతారు. సంబంధాలలో ప్రేమ ఉంటుంది. శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ మూడు రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.